ఒరే ఏం చేస్తున్నా? పూజ చేయమని ఎందుకా? జాంగ్రీ తినటానికా? chinnu జాంగ్రీ మొత్తం తినేస్తున్నావు కదరా. ఎందుకేనా నువ్వు పూజ చేయమనింది? దొంగ. అరే చిన్నుగా,
తింటున్నాడా?
వీడు ఇందాక పూజ చేయమనింది ఎందుకని. పూజ చేయి డాడీ, పూజ చేయి డాడీ అని చెప్పి స్నానం చేయించి, అమ్మ దొంగ నా కొడక, ఆగు నీ కానిక్క తీసుకెళ్ళి సూదేపిస్తాలే. చిన్న ముక్కులమ్మిటి గారుద్ది, తీసుకెళ్ళి సూదేపిస్తా. ఎందుకనేనా నువ్వు ఇందాక పూజ చేయమనింది? చిన్న ఎంత చక్కగా తింటున్నావురా దేవుడి దగ్గర పెట్టిందా. అందుకేనా నువ్వు పూజ చేయమనింది? అందుకేగా. మా ప్రసాదం ఏదో ఒకటి పెడతారు దేవుడి దగ్గర, వాడు బానిచి స్వీట్ అంతా తిందామని. రే చెప్తా నాకు నీ పని. సూర్యవంకుల దగ్గరికి పోదాం ఆగు, సూర్యుని తాత దగ్గరికి పోయి సూదేపిస్తా. ఏమే సూర్యుని తాత దగ్గరికి వెళ్ళి సూదేపిస్తా, ఇటు చూడు, తాత దగ్గరికి తీసుకెళ్ళి సూదేపిస్తా నాకు. ముక్కుల మిట్టి కారుద్ది.
మమ్మీ అన్నది అయితే.
ఇప్పుడేంది మొత్తం తింటావా అది? ఒరే ఒరే ఒరే.
ఉందా?